ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ చక్రవర్తసంటోడే పోయేటప్పుడు రొండు ఖాళీ చేతుల్లావట్టి నేను ఎంటకొంట పోయేదేం లేదు అని సింబాలిక్గా చెప్పుకుంటా పోయిండట. అంటే ఎంత కష్టపడి సంపాదించినా, ఎంతమంది పొట్టగొట్టి పోగేసినా, ఎంత కలిసొచ్చిన సొమ్ము కూడబెట్టినా లాస్ట్కు ఒట్టి చేతులతోనే పోవాలన్నట్టు ఎవరికైనా గదే గదిగా. ఈ సంగతి సమజ్గాక ఎసోంటి నేరాలు ఘోరాలు చేస్తుంటారో చూడు కొంతమంది. పైసలు పోతే మళ్ళా సంపాదించుకోవచ్చు, ఆస్తులు పోతే మళ్ళా సంపాదించవచ్చు, కానీ పానం పోతే మళ్ళా వాపస్ రాదు అని అందరూ మునుపు. కానీ నిన్నయాల మనుషుల పానాల కంటే పైసలకు భూములకే ఇలువ ఎక్కువైంది. సొంత మనుషుల నడుమనే కుంపటి పెడుతున్నాయి పొలం జాగలు పైసలు. ఇగో 10 గుంటల జాగ కోసం పెట్రోల్ పోసి సంపదమని చూసిరట మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం చిన్న చింతకుంట నుండే గీ బుర్ర లచ్మక్కను. ఇంట్లో మంచం మీద వండుకుంటే కిటికీలకెళ్ళి పెట్రోల్ చల్లి పుల్ల గీకేసిరట ఈమె దగ్గర చుట్టపోలే. బెడ్డు చూడు ఎట్లా కాలిపోయిందో.
పెట్రోల్ పోసి పుల్లగిరి వేసిండు. నేను రగ్గు కప్పుకొని ఆడికిడికి రగ్గు కప్పుకొని వన్నా ఇట్లా చెంప మీద పడ్డది. చెంప మీద పడంగానేమో చల్లగా అయిందని లేచిన. లేచి చూస్తే అక్కడ నీడ మనిషిది కొట్టింది. మనిషిది కొట్టంగానే ఇట్లా జరగబోయి కిందికి పడ్డా. పడిగా రగ్గు ఇడిచిపెట్టి ఆడ కిటికీ కాడికి వెళ్ళి చూస్తే పుల్లగిరి వేసిపోతుండు.
అగనట అదృష్టం బాగుండి కప్పుకున్న చెద్దర్లకెళ్ళి ఓ సుక్క పెట్రోల్ గారి చెంపకు సల్లగా తలిగితే మేల్కచ్చిందట. పెట్రోల్ సుక్కే అమృతం సుక్క లెక్క పానం కాపాడిందన్నట్టు. ఏం దాని లేసి చూస్తే పెట్రోల్ తలిగిందట. పక్కకు జరిగితే మంచంలోకెళ్ళి కింద పడ్డదట.
పక్కకు జరగబోయి కిందికి పడ్డా. కిందికి పడంగానే పక్కకు పుల్లగిరి అందులోకెళ్ళి వేసిపోయి వేసి ఇటు వచ్చిండు. నేను ఆ కిటికీ కాడికి పోయి చూస్తే ఇడికెళ్ళి ఒక ఆయన పోతుండు, ఆడ ఇద్దరు పడ్డారు. గుర్తుపట్టిన నాగరాజు, సత్యనారి, రమేష.
మరి ఎవరిట్లా చేసినోళ్ళు ఎందుకనంటే బుర్ర లచ్మక్క ఇంటి ఆయన అప్పట్లో ఇల్లరికం వచ్చిండట. 10 గుంటల జాగా ఈమె పేరు మీద రాపించుకుందామని పగబట్టి మేనల్లుని వరుసేటోళ్ళు కొడుకుల వరుసేటోళ్లే ముగ్గురు గూడొచ్చి అర్ధరాత్రి పెట్రోల్ పోసి నిప్పు పెట్టి సంప చూసిర్రట. వాళ్ళేనా చూసినవా గుర్తుపట్టినవా అంటే కరెక్టే వాళ్ళే అని అంటుంది. ఇక నర్సాపూర్ పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిందట. గాని అంత చీకట్ల వచ్చినోళ్ళు వాళ్ళే అని గుర్తుపట్టిందంటే అక్క నజర్ చాలా షార్పే ఉన్నట్టున్నది. కానీ షెద్దర్లకేలా ఆ పెట్రోల్ సుక్క గారి చెంప మీద పడకుంటే ఎట్లుంటుండే ఏమపో నెరి అధ్వానం తయారైతున్నారమ్మా. మరి పోయేటప్పుడు ఎంటేమన్నా గుంట పోదామని చూస్తారో ఏం పాడో సమజ్ కాదు.